ఎగ్జాక్ట్గా వన్ మంత్ అయిందండి నేను హెయిర్ మొక్కిచ్చేసి, కానీ భలే గ్రోత్ వచ్చింది. కానీ అక్కడక్కడ పల్చ్ కనిపిస్తుంది. సో హెయిర్ కేర్కి ఇదే కరెక్ట్ టైం అని చెప్పి ఇన్స్టాగ్రామ్ అంతా సెర్చ్ చేసి ఈ ప్రోడక్ట్ సెలెక్ట్ చేశాను. R and J's bio herbals natural hair powder. నాకైతే బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయండి. కానీ దీన్ని ఎలా వాడాలో మీకు తెలియాలి కదా, రండి మరి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫ్రీగా అనిపించిన ఒక డ్రెస్ వేసేసుకోండి. అండ్ ఇంకా కొంచెం పౌడర్ తీసుకొని పెరుగులో కలిపి థర్టీ మినిట్స్ ఉంచిన తర్వాత చక్కగా చేత్తో తీసుకొని స్కాల్ప్కి అప్లై చేసేసుకోండి. మిగిలింది ఏమన్నా ఉంటే కూడా మీరు లెంది హెయిర్కి అప్లై చేయొచ్చు. బట్ ఏంటంటే స్కాల్ప్కి కరెక్ట్గా పట్టాలి. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసామనేది మీకు నేను షేర్ చేస్తాను. The best ఏంటి అంటే nine types of herbals use చేశారండి. Amla, kalonji, hibiscus flower powder, leaf powder, methi, bhringraj, peppercorn powder, curry leaf powder and ఇంకా షీకాయ్. అన్నీ ది బెస్టేనండి. మనం ఇవన్నీ తెచ్చుకొని చేసుకునే టైం ఉండదు కాబట్టి ఈ హరిబరి లైఫ్లో the best products మార్కెట్లో చక్కగా దొరుకుతున్నాయి కదా, ఇవి కూడా చక్కగా హోమ్ బేస్డే. నా చాయిస్ ఎప్పుడు కూడా హోమ్ రెమెడీసేనండి. సో వీళ్ళు కూడా అంతే, హోమ్ బేస్డ్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. And herbals and well trained. మన యొక్క హెయిర్ ఫాల్ అవ్వచ్చు, లేదా హెయిర్ థిక్నెస్ లేదని చెప్పొచ్చు, అండ్ లేదా చుండ్రు ఉందనొచ్చు, ఏదో ఒకటి మన ఇష్యూని బట్టి వాళ్ళు క్వాంటిటీస్ని కరెక్ట్ రేషియోలో చేసి మనకి ఇస్తూ ఉంటారు. సో ఇలా అయితే నేను అప్లై చేసేసుకున్నాను. ఒక థర్టీ మినిట్స్ తర్వాత డ్రై అవుతుంది. ఆ తర్వాతే మనం హెడ్ బాత్ చేయాలి. ఎందుకో తెలియదు కానీ హెడ్ బాత్ చేసిన తర్వాత చాలా ఫ్రెష్ లుక్ అనిపించింది, హెయిర్ కూడా చాలా స్మూత్గా అనిపించింది. సో ఫస్ట్ టైంకే సూపర్ రిజల్ట్స్ అని నేను చెప్పనండి, బట్ వాడగా ఎలా ఉంది ఏంటనే feedback అయితే పక్కాగా చెప్తాను. ఇప్పటికైతే నాకు ఇది బాగా నచ్చింది. సో మీరు కూడా ఖచ్చితంగా దీన్ని యూస్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో చెప్పండి. ఎప్పుడు కూడా మనం ఏది యూస్ చేసినా కూడా వన్ ఆర్ టూ డేస్కి యూస్ చేసి రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే ఏమీ చెప్పలేము. అట్లీస్ట్ దాన్ని ఒక one month two month use చేసిన తర్వాత దాని రిజల్ట్స్ తెలుస్తాయి. నేనైతే మాత్రం నా హెయిర్ గ్రోత్ అండ్ ఇంకా వాల్యూమ్ బాగుండడం కోసం ఇది యూస్ చేస్తున్నాను. అండ్ ఇంకా వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ద్వారా ఇస్తానండి. సో లింక్స్ ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు పర్చేస్ చేయొచ్చు. సో అదండి, చాలా ఫ్రెష్ అయిపోయాను కదా, బాగుంది కదా. మరి ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.